జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, తోటపల్లి గూడూరు, నెల్లూరు జిల్లా. పదవీ విరమణ సందర్భముగా గౌరవనీయులైన శ్రీ ఆత్మకూరు దశరథ రామారావు గారికి అభినందన సన్మానము మా పాఠశాలలో అందరం కలిసి అభినందన సన్మానం జరుపుకుంటున్నాం. 30వ తేదీ జూన్ 2024. అందరూ ఆహ్వానితులే. సభలో మొదటిగా మా ప్రధానోపాధ్యాయ వారు రియాజ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. తదనంతరం మా విద్యార్థులు మాస్టర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత అభినందన సన్మాన పత్రము మూర్తి గారు చదివి వినిపించి బహుకరిస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో చూద్దాం. అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో సంతోషంగా గడుపుతూ అందరూ కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా సమర్పిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ప్రధాన ఉపాధ్యాయులు వారు సన్మానిస్తూ ఉన్నారు. తదుపరి ఉపాధ్యాయులు అందరూ కూడా సన్మానం జరిగించారు. వారి పిల్లలు కూడా వారిని సన్మానిస్తూ ఉన్నారు. తర్వాత గుర్తుగా దంపతులిద్దరూ ప్రధానోపాధ్యాయులు వారికి పూల మొక్కనిస్తూ ఉన్నారు. అలాగే సుధాకర్ గారికి, అలాగే మూర్తి గారికి రోజా పూల మొక్కను ఇస్తూ ఉన్నారు. తర్వాత శాలువాతో మూర్తి గారు సన్మాన పత్రమును ఇచ్చి సంతోషపరుస్తూ ఉన్నారు. అందరూ కూడా ఉపాధ్యాయులందరూ కూడా కూడి సంతోషంగా అతన్ని ఘన సన్మానం చేస్తూ ఉన్నారు. ఉపాధ్యాయులు అందరూ కూడా మరియు డ్రాయింగ్ మాస్టర్ గజేంద్ర గారు కూడా చిత్రపటాన్ని వేసి బహుకరిస్తూ ఉన్నారు. తర్వాత రామచంద్రయ్య గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే మస్తానయ్య గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఆ విధంగానే పాఠశాల తరపున బహుమతి ఇస్తూ ఉన్నారు. ప్రదర్శనలో బహుకరిస్తూ ఉన్నారు గజేంద్ర గారు, శ్రీనివాసులు గారు, ప్రధానోపాధ్యాయులు మస్తానయ్య గారు అందరూ కూడా ధన్యవాదములు.